నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 16th December 2024 సోమవారం. ఈరోజు విడేస్తున్నా. నేను ఇంకొక 2 అవర్స్ అయితే ఇక్కడ నుంచి బయలుదేరి ఢిల్లీ వెళ్తా సార్. రేపు ఉదయం 10 గంటలకు ఢిల్లీలో ఉంటా. ఆల్రెడీ ఒక ఎర్టిగా తీసుకున్నాం, ఇద్దరు డ్రైవర్లు కూడా ట్రైన్కి వెళ్ళిపోయారు. ఎవరన్నా ఢిల్లీ నుంచి రిటర్న్ వస్తే 18th రోజు రెండు బండ్లు రిటర్న్ వచ్చేటి ఉన్నాయి. ఎవరన్నా వస్తే చెప్పండి, రాంగ మనోళ్ళు ఎక్కించుకొని వస్తారు. ఈ బండి విషయానికి వస్తే TS 08 Hyderabad బండి, తెలంగాణ లోకల్ది, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. Honda City VX variant, 2015 ఫిబ్రవరిలో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, 2015 జూలైలో రిజిస్ట్రేషన్ అయింది, 2030 జూలై వరకు దీని జీవితకాలం ఉంటుంది. 97,500 కిలోమీటర్ తిరిగింది. కస్టమర్ అయితే జెన్యున్ అంటుండు. రీడింగ్ మనకైతే ఇక్కడ మన హోండా షోరూమ్ లేవు, నాకు తెలియదు, అందుకే నేను కూడా క్లియర్గా చెప్తున్నా. బండికి పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది, alloy wheels, auto climate control AC, cruise control, voice commanding, steering controllers, 4 power windows, power steering, auto climate control AC వస్తుంది. అలాయ్ వీల్స్, ABS brake కూడా ఉంటుంది. సన్ రూఫ్ షోరూమ్ నుంచి వచ్చిందే ఉంటుంది, ఆల్టరేషన్ సన్ రూఫ్ కాదు. ఇన్బుల్ట్ షోరూమ్ నుంచి వచ్చిన ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. తెలంగాణ లోకల్ బండి, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. 97,500 కిలోమీటర్ తిరిగింది. 2015 ఫిబ్రవరిలో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, 2015 జూలైలో రిజిస్ట్రేషన్ అయింది, 2030 జూలై వరకు జీవితకాలం ఉంటుంది. White colour Honda City VX variant, Telangana local బండి, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. బానట్ నుంచి డిక్కీ వరకు ఏ పీసు రిప్లేస్ కాలే. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం షోరూమ్ గ్లాస్లే ఉన్నాయి. Honda City VX variant, manual transmission, 1.5 litre diesel engine, లీటర్కు 22-23 mileage ఇస్తుంది. తెలంగాణ లోకల్ బండి సార్, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. బండికి ఇన్సూరెన్స్ అయిపోయింది, టైర్లు వేసుకోవాలి. రన్నింగ్ టైర్లు అన్నీ కూడా 20-30% ఉన్నాయి. ఈ బంపరు ముంగట ఇక్కడ క్రాక్ వచ్చింది, ఇద్దరు బతవచ్చు. ఈ బంపర్ ఇక్కడ వలిగిపోయింది సార్. ఇది ఒకటి బంపరు, అంటే షోరూమ్ బంపర్ అయి ఉండొచ్చు కాకపోవచ్చు, కానీ ఇది ఆల్రెడీ పెయింట్ అయింది. పెయింట్ అయిన బంపర్ కూడా డ్యామేజ్ ఉంది. టీఎస్ బండి, టీఎస్ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. కస్టమర్ ధర 5,40,000 చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. ఈ బండి హైదరాబాద్ నుండి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. హోండా సిటీ బండికి ABS brake వస్తుంది. రైట్ సైడ్ అప్రాన్ ఒరిజినల్ ఉంది, బానట్ ఒరిజినల్ సార్, షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది. అయితే ఇగో ఈ బానట్ ఈ ప్లేస్లో డెంటింగ్ పెయింటింగ్ అయింది. ఇక మీకు పెయింట్ దీని మీద కూడా పడ్డది చూడండి. ఏదైతే బీడింగ్ వస్తుందో బానట్ పైన, ఈ పెయింట్ వేసేటోడు దీనికి స్టిక్కర్ కూడా వేయకుండానే డైరెక్ట్ పెయింట్ వేసిండు. ఆ పెయింట్ దీని మీద కూడా పడ్డది. బండికి అప్రాన్లు ఒరిజినల్ ఉన్నాయి. ఫ్రంట్ పొజిషన్లో ఈ బంపర్ అయితే షోరూమ్ బంపర్ నాకు తెలిసి కాదు, ఎందుకంటే బంపర్ ఫుల్ పెయింట్ అయింది. ఫ్రంట్ పొజిషన్ అయితే ఒరిజినల్ ఉంది సార్. ఇంజన్కి ఇప్పటివరకు పానబెట్టలే, ఇంజన్ ఓపెన్ కాలేదు, గేర్ బాక్స్ కూడా ఓపెన్ కాలేదు. ఇంజన్ గేర్ బాక్స్ ఇల్లు ఉన్నాయి. బండికి 1.5 లీటర్ డీజిల్ ఇంజన్ ఉంటుంది. నేను అయితే ఢిల్లీ పోతున్నా అని చెప్తే డైరెక్ట్ తమ్ముడు మన ఇంటికాడికి పంపించుడు. ఈ కనబడేది పైన సోలార్ ఉన్న ఇల్లు మన ఇల్లు సార్. టైర్లు మాత్రం వాంటెడ్ ఉన్నాయి.
టైర్లు వేసుకోవాలి. బండికి 4 power windows, power steering, centre locking system వస్తుంది. 97,560 కిలోమీటర్ తిరిగింది. బండికి క్రూజ్ కంట్రోల్ ఉంది, వాయిస్ కమాండింగ్ ఉంది, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి, పుష్ బటన్ స్టార్ట్ ఉంది, auto climate control AC, Android music system, sun roof ఉంది. ఇంటీరియర్ నీట్గా ఉంది. Honda City VX 2015 రెండో నెలలో తయారైంది. 2015 ఏడో నెలల రిజిస్ట్రేషన్ అయింది. 2030 ఏడో నెల వరకు దీని జీవితకాలం ఉంటుంది. తెలంగాణ లోకల్ బండి సార్, అదర్ స్టేట్ నుంచి వచ్చి ట్రాన్స్ఫర్ అయిన బండి కాదు. తెలంగాణ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. కస్టమర్ ధర 5,40,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఈ బోర్డు మీద ఉన్న నెంబర్లలో ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేసి సార్, ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర ఒక 10,000, ఆయన దగ్గర ఒక 10,000 కమిషన్ తీసుకుంటాం. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. డోర్ ఇక్కడ డెంటింగ్ అయింది. టైర్లు అయితే నాలుగిటికి నాలుగు వేసుకోవాలి. ఇక డిక్కీ టైర్ ఎట్లుంటుందో మనకి ఏం చెప్తాం. బండికి 2 ఎయిర్ బ్యాగులు ఉంటాయి. Auto climate control AC, sun roof వర్కింగ్లో ఉంది. ఒకసారి డిక్కీలో ఆటో లెఫ్ట్ సైడ్ చిన్న చిన్న డెంట్లు ఉన్నాయి. ఇగో ఇక్కడ గీత పడ్డది, ఈ ఫుట్ రోస్ట్కు ఇక్కడ గీతలు ఉన్నాయి. Dickey door original, dickey glass కూడా 2015 ఉంది. బండిలో ప్లస్ పాయింట్ ఏంటంటే బానట్ నుంచి డిక్కీ వరకు ఏ పీస్ మారలే, ఏ గ్లాస్ మారలేదు సార్. స్టెప్నీ టైర్ రన్నింగ్ టైర్ల కంటే మంచిగా ఉంది. డిక్కీ లోపల ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. Honda City VX variant, customer ధర 5,40,000 సార్, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఆ నెంబర్లలో వాళ్ళకన్నా ఒకళ్ళకి కాల్ చేయరు. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.